శ్రీవాణీ గిరిజాశ్చరాయ దధతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంతి అవిహతాం స్త్రీపుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయస్త్రిపురుషాः సంపూజితావసురైః భూయాసు పురుషోత్తమాంబుజభవ శ్రీకంధరా శ్రేయసే. కవిత్రయ భారతం మన తెలుగు వాళ్ళ భారతం. ఈ భారతంలో మొట్టమొదటి ప్రార్థనా శ్లోకం ఇది. నన్నయ్య రచించాడు దీన్ని. మహాభారతం ముఖ్యంగా మన తెలుగు వాళ్ళకి కవిత్రయం వాళ్ళు అందించినటువంటి ఒక పెద్ద నిధి ఇది, ఒక పెన్నిధి. దీని విశేషము ఎంత తవ్వుకున్నా తరగని సంపద ఇది. మన సాహిత్య సంపద అనంతం అని చెప్పుకోవాలి, అమోఘం అని చెప్పుకోవాలి. ఇటువంటి ఈ భారతం దీని విశేషం ఏమిటి? భారతం గురించి విజ్ఞులు దానిని చదివి అవగాహన చేసుకున్నటువంటి వాళ్ళు మామూలు సామాన్యులు కారు. వాళ్ళు విశ్వమానవ నైజాన్ని బాగా అవగాహన చేసుకున్నటువంటి మహానుభావులు భారతం గురించి ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, యదిహాస్తి తదన్యత్ర తన్నేహాస్తి నతత్క్వచిత్. అంటే అర్థం ఏంటి? మహాభారతంలో ఉన్నది ఎక్కడైనా ఉంటుంది, ప్రపంచంలో లేనిది ఏది ఇందులో లేదు, ఇందులో లేనిది మరి ఎక్కడా ఉండదు. ఇందులో ఉన్నది అన్ని చోట్ల ఉంటుంది, అంతటా ప్రపంచం అంతటా ఉంటుంది. దీని భావం ఏమిటి అంటే, ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరికీ ఏది అవసరమో, దేనికి అవసరమో, తమ జీవనాన్ని ఆనందమయం, తమ బతుకును పండించుకోవటం కోసం, తమ హాయిగా సంతోషంగా బతకటం కోసం ఏది అవసరమో అది మహాభారతంలో ఉంది. మనుషులకి అవసరం కానిది, అవసరం లేనిది ఏది మహాభారతంలో లేదు అని ఎంత చక్కటి మంచి మాట చూడండి. ఈ భారతం ఇంకా విశేషం ఏంటంటే, చెప్పేవాళ్ళకి ఇంకా ఇంకా చెప్పాలనిపిస్తుంది.
మరి చదివే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చదవాలనిపిస్తుంది, వినేవాళ్లకో ఇంకా వినాలి ఇంకా వినాలి అనిపిస్తుంది. ఇక్కడ ప్రవచనాలు ప్రసంగాల ద్వారా భారతం గురించి వ్యాఖ్యానించేటువంటి వాళ్ళకి అలా చేయటంలో, అలా భారతం గురించి చక్క వివరణ ఇవ్వటంలో వాళ్లకు ఒక ఒక ఆనందం కలుగుతుంది. చదివే వాళ్ళకే ఆనందం కలుగుతుంది, వినేవాళ్ళకి సైతము ఆనందం కలుగుతుంది. ఈ ఆనందంతో పాటు వాళ్ళకి ఒక జీవిత పరమార్థం తెలిసి వస్తుంది. ఈ ఆనందాన్ని మనము వేరే ఇంకో చోట ఎక్కడా కూడా మనం మనం ఎత్తు ధనాన్ని ఇచ్చిన, తులాభారం వేసి ఇచ్చిన ఈ ఆనందాన్ని పొందలేం. ఆనందాన్ని ఏమంటారంటే ఇవి నాలుగు రకాలుగా చెప్తారు. ఆనందం, పరమానందం, బ్రహ్మానందం, బ్రహ్మానంద సద్బ్రహ్మచారి అని నాలుగు విభాగాలు చేశారు. ఒకదానికి ఒకటి అలా మెట్టు పైకి పెడుతూ ఉంటుందన్నమాట. ఆనందం కంటే పరమానందం ఇంకో మెట్టు పైన ఉంటుంది, పరమానందం కంటే బ్రహ్మానందం ఇంకో మెట్టు పైన ఉంటుంది. ఇక బ్రహ్మానంద సద్బ్రహ్మచారి, దానికి ఇంక దానికంటే మించిన ఆనందం మరి ఒకటి లేదు. మహాయోగులు, కవీశ్వరులు, మహర్షులు ఈ బ్రహ్మానంద సద్బ్రహ్మచారిని పొందుతారట. ఆనందం ఆ స్థాయి అలా ఉంటుంది. మామూలు సామాన్యులకు కూడా ఈ అత్యున్నతమైనటువంటి ఆనంద స్థాయి కలుగుతుంది. మనం వాళ్ళు కేవలం చదువుకున్న వాళ్ళే కానక్కర్లేదు, తెలివైన వాళ్ళే కానక్కర్లేదు. అటువంటి ఆనందాన్ని ఎవరి స్థాయిలో వాళ్లకు అందించేటువంటి మహాగ్రంథం, ఉత్కృష్ట గ్రంథం మహాభారతం. అది మన తెలుగు వాళ్ళ అదృష్టం. కవిత్రయం వారు ఆ భారతాన్ని మనకు అందించారు. తిరుపతి దేవస్థానం వారు కవిత్రయం వారు కవిత్రయము నన్నయ, తిక్కన, ఎర్రన ముగ్గురు రాశారు, పూర్తి చేశారు దాన్ని. ఒక్కళ్ళ వల్ల సాధ్యం కాలేదు. ఈ కవిత్రయం వారు రచించినటువంటి తెలుగు భారతాన్ని తిరుపతి దేవస్థానం వారు చక్కగా ముద్రణ చేశారు. పెద్ద బృహత్ గ్రంథం ఇది. అర్థం చెప్పారు, తాత్పర్యం చెప్పారు, విశేషాంశాలు కూడా అందులో ఉటంకించారు. ఇది నేను ఈ భారతం రెండోసారి చదువుతున్నాను. ఈ తిరుపతి దేవస్థానం వారు ముద్రించి తెలుగు వాళ్ళకు అందించినటువంటి మహాభాగ్యం అది. అది నేను ఇంకోసారి చదువుతున్నాను. ఇక్కడ ఆనందం అని చెప్పుకున్నామే, ఇది ఎవళ్ళు కూడా దుఃఖం పంచుకోవాలని కోరుకోరు, ఆనందాన్ని పంచుకోవాలని కోరుకుంటారు.
అందరికీ కలుగుతుంది. తమకు కలిగిన ఆనందాన్ని ఇతరులకు సాధ్యమైనంత వరకు తమ పరిధిలో తాము పంచుకోవాలని చూస్తారు. ఇక నేను అలాంటి కోరిక గలవాడిని ఈ భారతం. ఇక ఈ నన్నయ్య గారు ఈ ప్రార్థనా శ్లోకంలో త్రిమూర్తులను ప్రార్థిస్తున్నారు. త్రిమూర్తులు అంటే బ్ర విష్ణువు, బ్రహ్మ, శివుడు. వీళ్ళు ముగ్గురు కూడా మానవ జీవిత దశలకు, మానవులే కాదు మొత్తం ఈ భూమండలం మీద ఉన్న ప్రాణికోటి జీవిత దశలకు వీళ్ళు అధిపతులు. బ్రహ్మగారేమో జననానికి కారకుడైతే, విష్ణుమూర్తి జీవనానికి, మనం బతకటానికి, మన బతుకు ఎలా వెడుతుంది, ఏం చేస్తుంది, దానికి ఆయన కారకుడు, అధిపతి. ఇక అంతిమయాత్రకు మనం ఈ తనువు చాలించి వెళ్ళిపో సంతోషంగా వెళ్ళిపోవటానికి కారకుడైన వాడు పరమశివుడు. ఈ మూడింటిలోనూ కూడా ఆనందం ఉందండి. పుట్టిన పిల్లవాడు ఏడుస్తాడు కానీ వాడు పుడితే అందరూ ఆనందిస్తారు. అంటే జననంలో ఆనందం ఉంది, ఇక తనువు చాలించటంలో ఆనందం ఉంది, జీవనంలో సైతము ఆనందం ఉంది. మనం దాన్ని జుర్రుకోలేకపోతున్నాం. ఇటువంటి మన భారతీయులకు పవిత్రమైనటువంటి గ్రంథాలు రామాయణం, భారతం, భాగవతం. ఈ గ్రంథాలు చదివినా విన్నా మనకు ఈ జీవితంలో ఆనందాన్ని ఎలా జుర్రుకోవాలి, ఈ జీవితాన్ని విజయవంతంగా ఎలా మనం పూర్తి చేసుకోవాలి, మనం సంతోషంగా ఉండాలి, మన పరిధిలో మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి అనేటువంటి గొప్ప కోరిక కలుగుతుంది ఇవి చదవటం వల్ల. ఇక ఈ ముగ్గురు త్రిమూర్తులను ప్రార్థిస్తున్నాడు. ఏమని ప్రా కేవలము త్రిమూర్తులే కాదు, సతీ సమేతులైన త్రిమూర్తులను ప్రార్థిస్తున్నాడు. బ్రహ్మగారితో పాటు సరస్వతిని ప్రార్థిస్తున్నాడు, విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని ప్రార్థిస్తున్నాడు, ఇక శివుడితో పాటు పార్వతిని ప్రార్థిస్తున్నాడు. ఇక ఏం చెబుతున్నాడు విశేషం చూడండి. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకున్నట్టే. అంటే లక్ష్మీదేవికి తన భార్యకు విష్ణువు ఒక మంచి ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు, గౌరవం ఇచ్చాడు. అది మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఎక్కడిచ్చాడు? హృదయంలో స్థానం ఇచ్చాడు. దీని భావం ఏమిటో తెలుసు? హృదయ స్థానం అన్నట్లయితే ఇక విష్ణుమూర్తి ఏమి ఆలోచించినా ఆలోచనల మీద పెత్తనం లక్ష్మీదేవికి ఉంటుంది.
అదేవిధంగా బ్రహ్మగారు ఉన్నాడు. ఆ బ్రహ్మగారు సరస్వతిని తన జిహ్వాగ్రంలో నిలుపుకున్నాడు. అంటే బ్రహ్మ ఏం మాట్లాడినా ఆయన నాలుగు వేదాలు మాట్లాడాడు, ఎప్పుడు వేదమే ఆయనది. అక్కడ సరస్వతి అధికారం చెలాయిస్తుంది. ఇక పరమశివుడు ఉన్నాడు, తన శరీరంలో సగభాగం ఇచ్చేశాడు. సగభాగం అన్నట్లయితే మనం ఈ ఫోటోల్లో చూస్తుంటాం, ఇది ఓ పక్క మీసం శివుడు ఉంటుంది, ఇక్కడ మూడో కన్ను సగం ఉంటుంది, తర్వాత పార్వతి, ఓ పక్క స్త్రీ, ఇంకో పక్క పురుషుడు, అలా మనకి బొమ్మలు, అర్ధనారీశ్వర బొమ్మలు మనకల్లా చూపిస్తుంటారు. కానీ అసలు అర్ధనారీశ్వరుడు అంటే అర్థము పరమశివుని యొక్క శరీరంలో ప్రతి అణువులోనూ సగభాగం పార్వతిది. అంటే మొత్తం శరీరం అంతా కూడా పరమశివుడు పార్వతి ఉన్నారు. అందుకని వాళ్ళని జగత్పితరులు అన్నారు. అంటే ఆది దంపతులు. జగత్పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు అని. వాళ్ళు ఎలాంటి వాళ్ళు వాళ్ళంటే పువ్వు తావిలేలాగా విడదీయరాని వాళ్ళు, వాళ్ళని వేరు చేసి చూడలేం. అది ఇటువంటి గొప్ప ఈ త్రిమూర్త భావాన్ని ఇక్కడ ఆరాధించి ప్రార్థించి, అయ్యా అయ్యా మీరు ముగ్గురు కూడా మాకు శుభం కలుగజేయండి అని ప్రార్థిస్తున్నాడు. ఈ భారతం వినే వాళ్ళందరికీ, చదివే వాళ్ళందరికీ శుభాలు కలుగుగాక అని నన్నయ్య గారు ఆశించి ఆకాంక్షించి ఈ శ్లోకం రాశారు. ఇందులో ఇంకొక గొప్ప విశేషం ఉంది. ఈ శ్లోకంలో, ఈ నాలుగు పాదాల శ్లోకం గృహ గృహస్థ ఆశ్రమం విలువ ఏమిటో చెప్తున్నాడు. ఇందులో గృహస్థాశ్రమం గురించి చెప్తున్నాడు. ఆలు మొగలు ఒక చిన్న కుటుంబంగా ఏర్పడితే అది గృహస్థాశ్రమం. అది చాలా ఉన్నతమైనటువంటి ఆశ్రమం. ఆశ్రమం అన్నట్లయితే కొంతకాలం అక్కడ ఉండటం అన్నమాట. ఇప్పుడు మామూలుగా బ్రహ్మచర్యాశ్రమం అంటారు. చదువుకునేవాడు ఇక ఇతర విషయాలు ఏమీ పట్టించుకోకుండా బ్రహ్మచర్యాశ్రమాన్ని వాడు సక్రమంగా నిర్వర్తి సక్రమంగా నిర్వర్తిస్తే చక్కగా చదువు వంటబడుతుంది అని. ఇకపోతే గృహస్థాశ్రమం రెండోది. ఆ తర్వాత గృహస్థ అవుతాడు, సంతానం కలుగుతుంది, తన బాధ్యతలు నెరవేర్చుకుంటాడు కుటుంబంలో. ఇక ఆ తర్వాత ఇక తను నెరవేర్చాల్సిన బాధ్యతలు ఏమీ ఉండవు. ఆ తర్వాత వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమము, అన్ని బంధాలు తెంచుకొని తన శేష జీవితాన్ని గడుపుతారు. ఈ మూడు ఆశ్రమాల్లోనూ కూడా గృహస్థాశ్రమము చాలా ఉన్నతమైనది. దాని గురించి చెప్తున్నాడు. గృహస్థాశ్రమం సక్రమంగా నడిస్తే ఈ భూమండలం మీద ఒక్క మనుషులకే కాదు, అంత ప్రాణికోటికి అంతకీ కూడా, ఇది అటు వృక్షాలు ఇటు జంతువులు, ఆ వృక్ష సామ్రాజ్యం కానీ జంతు సామ్రాజ్యం కానీ తీసుకుంటే ఈ రెండు సామ్రాజ్యాలు అవిచ్ఛిన్నంగా ఈ భూమి మీద కల్పాంతం వరకు కొనసాగాలి అంటే గృహస్థాశ్రమం చాలా చాలా అవసరం. అందుకని మనం అందరం కూడా గృహస్థాశ్రమంలోనే ఉన్నాం. ఎవరో చాలా తక్కువ మంది సన్యాసాశ్రమం స్వీకరించిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అటువంటి గృహస్థాశ్రమంలో మనం ఉంటూ మనం ఏ విధంగా ఉండాలి, ఎట్లా మనం ఈ భారతం చదువుకున్నాం, భారతం ఓ చాలా బాగుంది, గొప్ప కథ, ఇలా అంటే సరిపోదు. భారతంలో మనకు కావలసింది ఉంది, అది ఏమిటి, అది పట్టుకోవాలి, దాన్ని మనం ఆచరించాలి. ఎందుకోసం, దీనివల్ల ప్రయోజనం ఏమిటి? మన జీవితం ఆనందమయమవుతుంది, మనం ఈ బతుకు పోరాటంలో విజయం సాధించగలుగుతాము. అందుకనే భారతాన్ని చదవాలి. మన నిజానికి భారతం విన్నవాళ్ళు, వినని వాళ్ళు, చదివిన వాళ్ళు, చదవని వాళ్ళు అందరూ ఈ భూమండలంలో ఉన్నటువంటి మానవాళి అంతా కూడా ఈ భారతంలో వ్యాస మహర్షి చెప్పినటువంటి మాటలు వాటిని మనం అనుసరిస్తున్నాం. నేటికి మనకి తెలుసు తెలియకు మనం ఆచరిస్తున్నాం. ఎట్లాగా ఎట్లా ఆచరిస్తున్నాం అన్నట్లయితే, మనం పిల్లవాడు తల్లిని తండ్రిని ఇంట్లో అన్న అక్క వాళ్ళని చూస్తూ ఉంటాడు. వాళ్ళు ఏం చేస్తున్నారో అది చేస్తాడు వాడు, అది అలవాటుగా మార్చుకుంటాడు. మనం చేసేటువంటి ప్రతి పని ఇంట్లో గృహంలో ఉండగా ప్రతి పని కూడా దానికి మూలం పూర్వ మహర్షుల యొక్క వాక్కు. ఆ వాక్కుకు అంత శక్తి ఉంది. అందుకనే నేటికి ఆ మహర్షుల వాక్కును మనం అనుసరిస్తున్నాం. మనమే కాదు, మొత్తం మానవాళి అనుసరిస్తోంది అని చెప్తాను నేను. ఇక ఎందుకంత గొప్ప శక్తి ఆ మహర్షుల వాక్కుకు వచ్చింది అన్నట్లయితే, వాళ్ళు చెప్పినది ప్రతిదీ అక్షరక్షరం వాళ్ళు ఆచరించి మనకి చెప్పారు. అంతేకాదు, వాళ్ళు ఆచరించి చెప్పటమే కాకుండా వాళ్ళ జీవితము నిరాడంబరమైనటువంటి జీవితం. ఆ జీవితానికి ఒక పరమార్థం పెట్టుకున్నారు. ఏమిటి ఆ పరమార్థం? జగద్ధితం అంటే లోకశ్రేయస్సు కోరి నేను ఈ ప్రతి పని చేస్తున్నాను అంటారు వాళ్ళు. వాళ్ళు చేసే ప్రతి పని లోకంలో ఉన్నటువంటి మానవాళికి అందరికీ కూడా ప్రయోజనం చేకూర్చాలి. గో ఈ ఉద్దేశంతో, ఈ ఆకాంక్షతో మన మహర్షులు తమ జీవితాల్ని సాగించారు. మామూలు విషయం కాదది. అడవుల్లో ఉన్నారు, ప్రకృతి ఒడిలో ఉన్నారు, క్రూర మృగాల మధ్య ఉన్నారు, వేటికి భయపడలేదు.
పట కుటీరాల్లో ఉన్నారు. గాలివానలు వస్తాయి, ఎముకలు కొరికే చలి వస్తుంది, ఆ కుటీరాలు ఎగిరిపోతుంటాయి, మళ్ళీ కట్టుకునేవారు. ఎముకలు కొరికే చలిలో సైతము వాళ్ళ అడవులలో ఉన్నారు. వాళ్ళే పడుకునే పాన్పులు రాళ్ళు, శిలావేదికలు, దర్భాసనాలు నేసుకుని దర్భలతో చాపలు, చిన్న చిన్న చాపలు అల్లుకొని వాటి మీద కూర్చునేవారు. ఇక వాళ్ళ ఆహారం అడవిలో పండి చెట్టు నుంచి రాలిపడిన ఫలాలు తినేవారు. కందమూలాలు, నివ్వర ధాన్యం, ఇవి వాళ్ళ ఆహారం. ఇక వీళ్ళు నిరంతరము మొత్తం సంవత్సరం పొడవునా సంవత్సరాల తరబడి అడవుల్లోనే ఉండేవారు కాదు. మధ్య మధ్యలో ప్రజలలోకి వెడుతూ ఉండేవారు. ఆ ప్రజలలోకి వెళ్ళటం అంటే వాళ్ళ అవసరం ఏదో వీళ్ళకుండి వెళ్ళటం కాదు. ఇప్పుడు నాయకులు ప్రజల్లోకి వస్తుంటారు ఓట్ల సమయంలో, ఓట్ల పండుగలప్పుడు. కానీ మహర్షులు అలా కాదు. ప్రజల జీవితాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, ఎలా సంతోషంగా గడుపుతున్నారు, వాళ్ళ సాధక బాధకాలు ఏమిటి తెలుసుకునేందుకు వాళ్ళ జీవన విధానాన్ని అధ్యయనం చేయటం కోసం ప్రజలలో తిరిగేవారు. శిష్య సమేతంగా వెళ్ళేవారు. అలా వెళ్ళినప్పుడు మరి వీళ్ళు తెలుసుకుని ఏం చేస్తారయ్యా? వీళ్ళు వాళ్ళకంటే ఏమీ లేదు, మాటే మాట మహామంత్రం వాళ్ళది, అంతటి వాక్శుద్ధి వాళ్ళది. ఆ మాటతోటే వాళ్ళకు ఉపకారం, మహోపకారం చేసేవారు. ఇది డబ్బులు చేయలేని ఉపకారం. అలా వెళ్ళినటువంటి ఈ మహర్షులను మునులను రాజులు స్వాగతించేవారు. ఎదురు వచ్చి సింహాసనం దిగి ఎదురు వచ్చి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకొని, మహానుభావ, మీ పాదస్పర్శతో మా రాజ్యం పావనమైంది, మీ దాసుడిక్కడ నిలబడి ఉన్నాడు, ఆజ్ఞాపించండి, మీకేం కావాలో చేస్తాడు అనేవారు. మరి అప్పుడు వాళ్ళు మహర్షులు కోరుకోవచ్చు, భోగభాగ్యాలు కోరుకోవచ్చు, రత్నరాశులు కోరుకోవచ్చు, కనకాంబరాలు కోరుకోవచ్చు, బంగారం ముద్దలు కోరుకోవచ్చు, హంసతోలికా తల్పాలు కోరుకోవచ్చు, మహోన్నత భవనాలు కోరుకోవచ్చు. ఇవేవి కోరుకునేవారు కాదు వాళ్ళు. రాజా, ప్రజలని కన్న బిడ్డల్లా పరిపాలించు, చాలు, మాకది పరమ సంతోషం. నువ్వు ధర్మాన్ని తప్పకుండా పరిపాలన చేయి, న్యాయాన్ని చక్కగా సక్రమంగా నడిచేటట్టు న్యాయ మార్గంలో నడు నువ్వు.
అని హితవచనాలు చెప్పి ప్రజలకి ఏం చేయాలో అవి కొన్ని తక్కువ మాటల్లో అల్పాక్షరాలలో రాజులకు చెప్పేవారు. వాళ్ళు శిరసావహించేవారు రాజులు. అంటే పూర్వం రాజులలో కూడా దుర్మార్గులు ఉన్నారు, అయినా సరే చ ఎక్కువ మంది మంచివాళ్ళు ఉన్నారు. ఈవేళకి కూడా మనం మనం ఈవేళ ఇరవై ఒకటో శతాబ్దంలో ఇరవై ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నాం. ఈనాటికి కూడా నూటికి తొంభై ఎనిమిది మంది మంచివాళ్ళు ఉన్నారు. వాళ్ళను బట్టి ఈ లోకం, ఈ భూమండలం, ఈ పరిపాలన అంతా సూర్యచంద్రలాదల నడకలు, సూర్యోదయం, చంద్రోదయం, నక్షత్రాలు, భూమి, భూభ్రమణం ఇవన్నీ నడుస్తున్నాయి. ఆ కేవలం తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళని వదిలిపెడితే పూర్వం రాజుల్లో కూడా అలా ఉండేవారు కొంతమంది, కానీ వాళ్ళు ఎక్కువ కాలం నిలబడేవారు కాదు. శాశ్వతంగా ప్రజల నాలుకలపై నిలిచిపోయినటువంటి వాళ్ళు కొద్ది రాజులు ఉన్నారు, మంచి రాజులు, మంచి వాళ్ళు. అలాగ పరిపాలన ప్రజాభ్య న్యాయేన మార్గేణ మహిన్మహీష అనేవారు మహర్షులు. శాంతి వచనం చెప్పారు స్వస్తి చెప్పేటప్పుడు. అంటే ఎప్పుడు కూడా వాళ్ళు ప్రజల యోగక్షేమాలు బాగుండు తెలుసుకునేవారు, ప్రజలు సుభిక్షంగా ఉండాలి అని కోరుకునేవారు. దాన్నే జగద్ధితం అంటారు, విశ్వశ్రేయస్సు అంటారు. ఇక మనం భారతంలో కొంత భారతం చెప్పుకున్నాం. మన తెలుగు వాళ్ళు భారతం గురించి ఒక మాట చెప్పుకుంటారు. వీళ్ళు తెలుగు వాళ్ళు సహజంగా భోజన ప్రియులు. కొన్ని కొంతమందికి కొన్ని పిండి వంటలు ఎక్కువ ఇష్టం. అందరికీ ఇష్టమైనటువంటి పిండి వంట గారెలు. కొంతమంది వడలు అంటారు వాటిని, మినప గారెలు. వాళ్ళు ఏమన్నారు, వింటే భారతం వినాలి, తింటే గారెలు తినాలి అన్నారు. మరి ఈ గారెలు వేడివేడివి తీసినవి తీసినట్టు వేడి వేడివి తింటారు, బాగుంటాయి. కొంతమంది ఏం చేస్తారు, ఈ గారెల్లో అల్లం పచ్చిమిరపకాయ దట్టిస్తారు, అవి ఒక రుచి. విడి గారెలు ఒక రుచి, అల్లం పచ్చిమిరపకాయ దట్టించిన గారెలు ఇంకొక రుచి. కొబ్బరి చింతకాయ కలిపి ప చట్నీ చేస్తారు, ఆ చట్నీని నంచుకొని తింటారు కొంతమంది. అల్లం చట్నీ నంచుకొని తింటారు కొంతమంది, తేనె నంచుకొని తింటారు కొంతమంది. అలాగ అనేక వాళ్ళ వాళ్ళ రుచులకు అభిరుచులకు అనుగుణంగా గారెలు తిని ఆనందిస్తారు. భారతం విన్నా అటువంటి ఆనందం కలుగుతుంది. మరి విడిగారెలు భారతం అయితే దాంట్లోకి ఆ లేహ్యాలు, పచ్చళ్ళు, తేనె ఇవి నంచుకొని తింటున్నాం కదా. కొందరైతే సాంబార్ అంటారు, కొంతమంది పెరుగులో కూడా నంచుకు తింటుంటారు. ఈ పెరుగు, సాంబారు, పచ్చళ్ళు, తేనె ఇవి ఏమిటి అన్నట్లయితే మహాభారతాన్ని బాగా అర్థం చేసుకున్నటువంటి ప్రాసంగికులు, వాళ్ళు ఇచ్చే ప్రసంగాలు, వ్యాఖ్యానాలు ఈ చట్నీలు లాంటివి. అందుకనే మనం చదువుకుంటే కలిగే ఆనందం వేరు, భారతం వాళ్ళు చెబుతుంటే విన్నప్పుడు కలిగే ఆనందం వేరుగా ఉంటుంది. ఇక నన్నయ్య భారతంలో నన్నయ్య రెండు పర్వాలు, రెండున్నర సుమారు రెండున్నర పర్వాలు తెనిగించ తెలిగించగలిగాడు తన జీవితకాలంలో. కానీ ప్రారంభం చేశాడు, శ్రీకారం చుట్టాడు ఆయన. ఆ నన్నయ్య భారతంలో మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం.